హలో అండి, welcome back to Ramya's vlogs అండి. నేను మీ రమ్యశ్రీ. ఈరోజైతే మనము డబ్బాలని ఎలా క్లీన్ చేసుకోవాలో చూపించబోతున్నానండి. ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మీరు ఇలా క్లీన్ చేసి పెట్టుకున్నారనుకోండి, మనకి చాలా ఇల్లు కూడా చాలా నీట్గా ఉంటుంది. అలాగే డబ్బాలు కూడా జిడ్డు పడకుండా నీట్గా ఉంటాయన్నమాట. ఎందుకంటే మనం డబ్బాలు ముట్టినప్పుడు మన చేతికున్న మన చేతికున్న జిడ్డు కూడా దానికంతా అంటుకుపోతుంది. కాబట్టి ఎవ్రీ ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి లేదంటే టెన్ డేస్కి మీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు మాత్రము ఇలా అయితే క్లీన్ చేసేసుకోండి. మనము కడగాల్సిన అవసరం లేదు, అలాగే ఎలాంటి సబ్బు కెమికల్స్ పెట్టాల్సిన అవసరం కూడా ఉండదన్నమాట. జస్ట్ కొంచెము లిక్విడ్ని తీసుకొని ఇలా జస్ట్ మనము గ్రీన్ పీస్తో ఇలా రుద్దేసుకున్నామనుకోండి, దానికి ఉన్న జిడ్డు మొత్తం పోతుంది. ఒక పొడి బట్టతో మనము నీట్గా క్లీన్గా తుడిచేసుకున్నామనుకోండి, చాలా ఈజీగా క్లీన్ అయిపోతుందన్నమాట. ఇలా మనము కనీసం ఒక ఫిఫ్టీన్ డేస్ లేదంటే మంత్లో ఒక్కసారైనా ఇలా చేసుకున్నారనుకోండి, మన డబ్బాలన్నీ కూడా తలతలలాడుతూ మెరుస్తూ ఉంటాయన్నమాట. చూసారు కదండి, రెగ్యులర్గా అయితే మనం ఎక్కువగా వాడేది కారం, ఉప్పు, పసుపు, అలాగే ఆవాలు, జీలకర్ర అలాంటి డబ్బాలు ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా. వాటిని కనీసం ఒక టెన్ డేస్కి ఒకసారైనా తుడుచుకోవాలండి. ఎందుకంటే మన చేతికున్న జిడ్డు మొత్తం కూడా అంటుతుంది. అలాగే మనం పోపు వేసినప్పుడు కూడా ఆ నూనె అంతా కూడా పైన పడే అవకాశం ఉంటుందన్నమాట. అంటే అక్కడ ప్లేస్లో పెడతాం కాబట్టి ఇంటికి ఎవరైనా గెస్ట్ వచ్చినప్పుడు కూడా అప్పటికప్పుడు మీరు ఇలా తుడిచేసుకున్నారనుకోండి, విత్ హాఫ్ అన్ అవర్లో కూడా మనము ఇల్లంతా కూడా క్లీన్ చేసేసుకోవచ్చు ఈ డబ్బాలతోటి. చూసారు కదండి, ఇప్పుడైతే నేను గ్రీన్ స్క్రబ్బర్ తోటి తూడ్చేసుకున్నాను. అలాగే పొడి బట్టతో కూడా తూడ్చేసేసుకున్నాను. చూసారు కదా, కడగకుండా కూడా నీట్గా మనకి డబ్బా అయితే క్లీన్ అయిపోయింది. ప్లాస్టిక్ డబ్బాలని కూడా అలాగే క్లీన్ చేసేసుకోవచ్చండి. నేనైతే ఎప్పుడు టైం ఉంటే అప్పుడు మాత్రం ఇలా క్లీన్ చేసేసుకుంటానన్నమాట. జస్ట్ కొంచెం లిక్విడ్ని మనము వాటర్లో డైల్యూట్ చేసేసి కొద్దిగా మనము క్లాత్ని దాంట్లో డిప్ చేసి కూడా తూడ్చేయచ్చు. లేదంటే కొంచెం డిటర్జెంట్ పౌడర్ని కూడా వేసుకోవచ్చు, లేదంటే సోప్ని కూడా మనము యూస్ చేయొచ్చు. జస్ట్ కొంచెం క్లాత్కి అంటించేసి దానినంతా కూడా ఒకసారి బాగా రుద్దేసుకొని జిడ్డుపోయేంతవరకు పొడి బట్టతో మనం తూడ్చేసుకున్నాం అనుకోండి, తలతలలాడిపోతాయండి డబ్బాలన్నీ కూడా. ప్లాస్టిక్ డబ్బాలే కాకుండా స్టీల్ డబ్బాలు కూడా తుడుచుకోవచ్చు. అలాగే కాంచు డబ్బాలని కూడా మనము ఇలాగే క్లీన్ చేసేసుకోవచ్చండి.
చాలా బాగా క్లీన్ అయిపోతాయి. ఎంత జిడ్డు పట్టినా కూడా ఇట్టే క్లీన్ అయిపోతాయండి. ఇప్పుడైతే నేను ప్లాస్టిక్ డబ్బాని అయితే క్లీన్ చేసేసాను చూడండి, ఎంత బాగా క్లీన్ అయిపోయిందో. అలాగే స్టీల్ డబ్బాని కూడా చూపించాను. పైన స్టీల్ కోటింగ్, లోపల వచ్చేసి మనకి కాంచదనమాట. నేనైతే దాంట్లో ఉప్పు, కారం, పసుపు పెడతాను. ప్లాస్టిక్ డబ్బాలలో అయితే ఎండుమిర్చీలు అలాగే వేరే ఐటమ్స్ పెడతాను అనమాట. ఇప్పుడు కాంచి డబ్బాలు అయితే చూపిస్తున్నాను చూడండి. ఇదైతే సాంబార్ పొడిదనమాట. ఎక్కువ మనం యూస్ చేయనివి అయితే చాలా వరకు అయితే క్లీన్గానే ఉంటాయి. జస్ట్ మనం ఎక్కువగా యూస్ చేసేది ఉప్పు, కారం, పసుపు, అలాగే పోపు డబ్బాలే కదా, వాటికే ఎక్కువ జిడ్డుగా ఉంటాయన్నమాట. ఇవి మనకైతే జస్ట్ కొంచెం రుద్ది ఇలా పొడి బట్టతో తుడిచేసామనుకోండి, పీస్ పెట్టి రుద్దాల్సిన అవసరం కూడా ఉండదు. జస్ట్ మనము కొద్దిగా వాటర్లో కూడా మనము బట్టను తడిపేసి మొత్తం ఒకసారి క్లీన్గా తుడిచాక ఒకసారి మళ్ళీ పొడి బట్టతో కూడా తుడిచేసుకోవచ్చు. సోపు యూస్ చేయని వాళ్ళైతే చాలా ఈజీగా కూడా క్లీన్ అయిపోతుంది అనమాట. చూసారు కదండి, మళ్ళీ కొత్త దానిలాగా కడిగినలాగా అవుతుందన్నమాట. ఇలా మనము పది రోజులకు కానీ లేదంటే ట్వంటీ డేస్కి ఒకసారి ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి, ఏదైనా తక్కువగా ఉంటే వాటిలో అన్నిటిని ఫిల్ చేసేసుకోవచ్చు. అలాగే ఏమైనా పురుగులు పట్టాయా ఏమైనా ఉంటే వాటిని ఒకసారి ఎండలో పెట్టి కూడా మనం యూస్ చేసుకోవచ్చు. ఒకసారి జల్లెడ పట్టేసి లేదంటే గాడపుక్కు పెట్టామనుకోండి, అవంతా కూడా పురుగు అనేది వెళ్ళిపోతుంది. అలాగే మనము ఇలా క్లీన్ చేసేసుకున్నప్పుడు ఖాళీగా ఉన్నవైతే కడిగేసి పెట్టేసుకోవాలి. మిగతావి కొంచెం కొంచెంగా ఉన్న వాటిని అయితే కూడా మనం తీసేసి మళ్ళీ ఇంకా ఫిల్ చేసేసుకోవచ్చు అనమాట. అలాగే మనకి ఇంకా ఎన్ని ఉన్నాయి ఇంట్లో సౌదలు అని అంటే మనకి ఎంతవరకు ఉన్నాయి ఇంట్లో సరుకులు అవన్నీ కూడా ఒకసారి చెక్ చేసేసుకోవచ్చు అనమాట. ఇలా క్లీన్ చేసేసి పెట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మనకి చేతులతో ముట్టినా కూడా జిడ్డు పడదనమాట. ఇప్పుడు మనం ఫిల్ చేసేసుకొని మిగతావన్నీ కూడా పెట్టేసుకోవచ్చు. అంటే ఇంకా ఎన్ని సరుకులు ఉన్నాయి, ఇంకా ఎన్ని రోజులు వస్తాయనేసి కూడా మనకి ఐడియా ఉంటుందన్నమాట. ఈ దీంట్లో అయితే మనకి ఒక పావు పావు కేజీ అయితే సరుకులు అయితే పడతాయి. ఇంకా ఏమైనా ఎక్స్ట్రా ఉన్నాయంటుకోండి, వాటిని కూడా మళ్ళీ నెక్స్ట్ టైం యూస్ చేసుకోవచ్చు. అలాగే మనం పోసేటప్పుడు ఏవి లేవు ఏవి ఉన్నాయని కూడా చూసేసి ఒకసారి లిస్ట్లో మనము రాసేసి పెట్టుకున్నాం అనుకోండి, నెక్స్ట్ టైం మనం బయటికి వెళ్ళినప్పుడు లేదంటే సరుకులకు వెళ్ళినప్పుడు ఇవి లేవు ఇవి ఉన్నాయని చెప్పేసి మనకైతే గుర్తుంటుందన్నమాట. ఇలా ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి ట్వంటీ డేస్కి ఇలా క్లీన్ చేసేసుకున్నాం అనుకోండి. ఇప్పుడు అన్నిటినీ కూడా మనం ఇలాగే క్లీన్ చేసేసుకుందాము. స్టీల్ డబ్బాలే కానివ్వండి, అలాగే కాంచి డబ్బాలు, ప్లాస్టిక్ డబ్బాలు కూడా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే నేను చిన్న చిన్న డబ్బాలే అయితే క్లీన్ చేసేస్తున్నానండి. అలాగే మనం పెద్ద డబ్బాల్ని కూడా మనము క్లీన్ చేసుకోవచ్చు. విత్ ఇన్ టెన్ కేజీస్ వరకు కూడా మనము ఇలాగే అన్ని డబ్బాల్ని కూడా తూడ్చేసుకోవచ్చు అనమాట. ఇవైతే నేను డైలీ యూస్ చేస్తాను, రొటీన్గా యూస్ చేస్తాను కాబట్టి వీటిని అయితే తూడ్చేసేసుకుంటున్నాను.
పెద్ద డబ్బాలని తర్వాత తూడ్చేసుకుంటానండి. ఎందుకంటే మన చేతి కింద ఎక్కువగా మనం ఎక్కువగా తీసేది ఇవే డబ్బాలు కాబట్టి, చిన్న చిన్న దాంట్లో వేసుకుంటాం కాబట్టి ఇవే ఎక్కువగా మురికి అవుతాయి. అవైతే అంత ఎక్కువగా మురికి పట్టవు కదా, ఎందుకంటే మనం చాలా తక్కువగా తీస్తాము, ఇవే ఎక్కువ యూస్ చేస్తాము కాబట్టి వీటికి మనకి జిడ్డు మురికి అనేది పడుతుంది కాబట్టి అందుకని చెప్పేసి అయితే ఇలా క్లీన్ చేసేసుకుంటున్నానండి. అలాగే కబోర్డ్స్ ఉన్న వాళ్ళు చాలామంది కబోర్డ్స్ కానివ్వండి, అద్దాలు ఉంటాయి కదండి కబోర్డ్స్కి, వాటిని మనము వండేటప్పుడు మాత్రము కంపల్సరీ మూసేసుకోవాలండి. ఎందుకంటే ఆ పోపు ఆ విజిల్ సౌండ్స్కి, దానికి వచ్చిన ఆవిరికి, అలాగే మనము పెనం పైన రొట్టెలు వేస్తాం కదా, ఆ జిడ్డు అనేది లోపలికి దాకా వెళ్ళిపోయి డబ్బాల పైన పేరుకుంటుంది. ఎప్పుడు మనం వంట చేసినప్పుడు అదే ఏదైనా వస్తువు తీయగానే ఆ వస్తువు పెట్టేసేసి అలాగే మనము కబోర్డ్స్ డోర్ కానీ అలాగే అద్దాలు కానీ పెట్టేసుకోవాలండి. లేదంటే దాన్నంతా కూడా మనకి జిడ్డు మనకి పోయే అవకాశం ఉంటుంది. అలాగే చిమ్నీ కూడా వేసుకున్నాం అనుకోండి, డబ్బాలు ఎక్కువ రోజులు మనకి జిడ్డు పడకుండా ఉంటాయి అన్నమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను అనమాట నేను అన్ని డబ్బాలని. ఒక హాఫ్ అన్ అవర్లో మనకి ఈ షెల్ఫ్లో ఉన్నవన్నీ కూడా చాలా మంచిగా క్లీన్ అయిపోతాయి. చిన్న డబ్బాల నుంచి పెద్ద డబ్బాల వరకు అయితే బాగా క్లీన్ చేసేసుకోవచ్చు. ఇంటికి ఎవరైనా గెస్ట్ వస్తున్నారంటే అప్పుడు కూడా ఒక హాఫ్ అన్ అవర్లో కూడా మనం అన్నీ కూడా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. అంత ఈజీగా క్లీన్ అయిపోతాయి. ఎక్కువ శ్రమ పడాల్సిన అవసరం లేదండి. అన్నిటినీ కూడా మనం కింద పెట్టుకొని కూర్చొని కూడా తుడిచేసి ఒకటేసారి పైన అన్నీ సర్దేసుకోవచ్చు అనమాట. ఒకవేళ అంతసేపు నించోలేదు అనేసి అనుకుంటే మాత్రము ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఒక స్టవ్ పైన పక్కన షెల్ఫ్స్ ఉంటాయి కదా, వాటిలో కూడా మనం అన్నిటినీ ఇలాగే క్లీన్ చేసేసుకోవచ్చు. చూసారు కదా, ఇవన్నీ కూడా బాగా క్లీన్ అయిపోయాయి. ఇప్పుడు అన్నీ బాగా సర్దేసేసుకొని మనము పెట్టేసుకుందాము. చూసారు కదండి, చూస్తేనే ఎంత బాగా అనిపిస్తుంది కదా. అన్నీ కూడా ఒకటే లెవెల్లో పెట్టేసుకోవాలన్నమాట. పెద్ద డబ్బాలన్నీ ఒకవైపు, చిన్న డబ్బాలన్నీ ఒకవైపు అలా సర్దేసుకున్నాం అనుకోండి, చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా ఇంటికి సడన్గా గెస్ట్ వచ్చినా కానీ, ఫ్రెండ్స్ వచ్చినా కూడా, ఎవరు వచ్చినా కూడా వావ్ ఎంత బాగా సర్దేసుకున్నావు ఇల్లంతా అని చెప్పేసి అయితే అంటారనమాట. అంత బాగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఎక్కువ శ్రమ పడకుండా ఈజీగా క్లీన్ చేసేసుకోవచ్చు అనమాట. ప్రతి ఒక్క డబ్బా కూడా మనకి తలతలలాడుతూ మెరుస్తూ కనిపిస్తాయి అన్నమాట. ఎక్కువ శ్రమ ఏం ఉండదండి. జస్ట్ ఒక పొడి బట్టతో మనం తుడిచేసుకున్నాం అనుకోండి, అంతా క్లీన్ అయిపోతుంది. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.